మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి రకం అండి. మిర్చి రకం వచ్చేసి తేజ. క్వాలిటీ చూసుకుంటే డీలక్స్కి కొంచెం, బెస్ట్కి కొంచెం పైన ఉంది. అంటే బెస్ట్ ప్లస్. బెస్ట్ ప్లస్ ఎందుకన్నానంటే అక్కడక్కడ కొంచెం పొడకాయ తగులుతుందండి. కొంచెం పొడకాయను ఆకుపొట్టు కూడా రంగు అయితే బ్రహ్మాండంగా ఉంది, కానీ అక్కడక్కడ ఆకుపొట్టు పొడ తగలటం వల్ల బెస్ట్ ప్లస్ కింద 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే 14,300 రూపాయలు అయితే జరిగింది. క్వాలిటీ అయితే ఓకే, కానీ అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల పొడకాయను కొంచెం ఆకుపొట్టు తగలటం వల్ల బెస్ట్ ప్లస్ కింద 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు.